హాయ్ అండి, welcome back to Maharvee vlogs. నేనైతే ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా అండి, దాని గురించిన ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఈ గేమ్ గురించి. మేమైతే మా సైడ్ కచ్చకాయలు అంటాము ఈ గేమ్ని. మా ఇంటి ముందే కంకరాళ్ళు ఉంటే వాటిని ఏరుకరావడానికి వెళ్ళాము మా అక్క నేను ఇద్దరము. మా ఇంటి ముందు అవి ఉన్నాయి. వాటిని చూడగానే మాకు చిన్నప్పటి ఆట గుర్తొచ్చి మరీ ఆడుకుందాం ఒకసారి అని అవి తీసుకురావడానికి వెళ్ళాము. వీటిని ఫైవ్ ఆడచ్చు, నైన్ ఆడచ్చు. మేమైతే నైన్ గిల్లలు తెచ్చుకున్నాము. అవి బండరాళ్ళు తొమ్మిది తెచ్చుకున్నాము. ఫైవ్తో ఆడితే డైరెక్ట్ ఆడుకుంటూ వెళ్ళొచ్చు అండి. నైన్తోని అయితేనేమో మనం కౌంట్ చేసుకుంటూ ఉండాలి. నైన్ ఏ గేమ్ ఆడినా కూడా మనం నైన్ కౌంట్ అనేది ఉండాలి. ఫస్ట్ అయితే గిల్లలు ఇలా నేలపైన వేసేసి ఒక్కొక్కటి అందించుకోవాలి. అవి కౌంట్ చేయాలి మనము ఎన్ని అందుకున్నామని. నెక్స్ట్ అయితే సెకండ్ మళ్ళీ టూ టూ అందుకోవాలి. ఇక నేను చూపించిన విధంగా చూడండి, టూ అందుకుంటున్నాను. కౌంట్ చేసుకోవాలి మనం. ఇప్పటికి టూ అయిపోయినాయి. త్రీ, ఫోర్ మనం ఇలా కింద వేసేసుకోవాలి. ఫైవ్ చూడండి, ఫైవ్ దగ్గర నాది పోయింది. సో అక్కడి వరకు కౌంట్ అలానే ఉంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ సిక్స్, సెవెన్, ఎయిట్, నైన్ అని ఓన్లీ ఫోర్ అందించుకుంటే అయిపోతుంది. అన్ని గేమ్స్ అలానే ఆడాలి. తర్వాత రెండు గిల్లల తర్వాత మూడు అందించుకోవడం ఉంటుంది. ఎలానో చూడండి, ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు నైన్ నైన్ అయిపోయింది కదా, ఇప్పుడు త్రీ త్రీ అందించుకోవాలి మనం. మూడు, రెండు, ఒక గిల్ల వేసేయాలి మనం. రెండు మిగులుతాయి. మనం మూడు గిల్లలు అందుకునేసరికి రెండు మిగులుతాయి, దాంట్లో ఒకటి వేసేయాలి. మళ్ళీ అది అందుకునే లోపు మన చేతిలో ఉన్నాయన్నీ వదిలేసేయాలి. అలా నైన్ టైమ్స్ అయ్యే వరకు ఆడుతూనే ఉండాలి. నెక్స్ట్ టైము ఫోర్ ఫోర్ అందించుకోవడం ఉంటుంది. చూడండి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. మా అక్క ఇప్పుడు మూడు మూడు ఆడుతుంది. గిల్ల వేయడం మర్చిపోయింది. ఒక్కసారిగా మాకైతే చిన్నప్పుడు మేము ఆడుకున్న జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసాయండి. చిన్నప్పుడు మా అక్క నేను ఇద్దరం ఆడుకునే వాళ్ళం. దాంట్లో తొండి పెట్టుకునే వాళ్ళం. మా అక్క నేను ఇద్దరము కదలకుండా కదిలిందని, కదిలినా కూడా కదలలేదు పోలేదు అని తూచని ఇలా అన్నీ ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్స్ అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చేసాయి. అప్పుడైతే మనకి మొబైల్స్ లేక ఇవన్నీ ఆడుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఏమైనా చిన్న పిల్లల దగ్గర నుంచి మొబైల్సే చూస్తున్నారు.
అందుకే భయపడుతుంది.
ఇలాంటి గేమ్స్ కూడా వాళ్ళని ప్రోత్సహించి మనము ఇండోర్ గేమ్స్ ఇవన్నీ మనం చిన్నప్పుడు ఏమేమి ఆడుకున్నామో అవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా మొబైల్ చూడడం తక్కువ చేస్తారని నేను అనుకుంటున్నాను.
ఒకటి,
చూడండి, నాలుగు ఫోర్ ఫోర్ అందించుకునేటప్పుడు ఇలా ఉంచాలి. మనం ఒక చేతిలో ఫోర్ ఉంచుకొని ఇంకొక ఫోర్ కింద ఉండాలి.
రెండు, రెండు, రెండు.
మనం అవి అందించుకునేటప్పుడే మళ్ళీ ఈ ఇంకో హ్యాండ్లో ఉన్న ఫోర్ కింద పెట్టేసేయాలి.
అయినా రెండు లెక్క పెట్ట.
గేమ్ని చూస్తే మీకే అర్థమవుతుంది చూడండి.
మా ఐర తల్లి బాగా లెక్క పెడుతుంది.
అప్పుడైతే మనకి అష్టచెమ్మ, ఈ కచ్చగిల్లలు, కుంటుడు బిళ్ళ, కర్ర బిళ్ళ, పల్లి, రింబోచు, ఐస్ వాటరు, అదేంటి హైడ్ అండ్ సీక్ గేమ్స్, ఇవన్నీ చాలా బాగా ఆడుకునే వాళ్ళం కదా అండి.
రెండు,
అసలు సమ్మర్ హాలిడేస్ వస్తే మాత్రం ఈ గేమ్స్తోనే డే మొత్తం గడిచిపోయేది. ఇంకా గోళీలు ఆడడం కూడా ఇవన్నీ చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. అసలు ఇప్పటి పిల్లలకైతే మనం ఆడుకునే గేమ్స్ ఒక్కటి కూడా తెలియవండి.
సెవెన్ అయినాయి. ఏడు. ఇక్కడ కూర్చొని మాట చూడు, ఇక్కడ కూర్చొని మాట.
మీకు కూడా చిన్నప్పటి డేస్ గుర్తొస్తాయా ఇలాంటి గేమ్స్ ఆడినప్పుడు?
ఎట్లా ఆడుతున్నావు నువ్వు? నీకు రాదు. చిన్నమ్మ ఎట్లా ఆడుతుంది చూడు. చిన్నమ్మ ఎట్లా ఆడుతుంది? నువ్వు పక్కకు కూర్చో ఇట్లా. అగో మేము ఆట ఆడుకుంటున్నాం తెలుసా, కచ్చకాయలు. నువ్వు నీకు ఆట వన్. ఇదేంటి?
ఇలా నాలుగు అందించుకోవాలి, ఫోర్ ఫోర్. దాని తర్వాత ఉత్తగుప్పి అని ఉంటుంది. అంటే పైనుంచి వెళ్ళి పైన గిల్లె ఎగిరేసి కింద ఫోర్ పెట్టాలి.
ఫైవ్. ఏ నీ కాదు, చిన్నమ్మ అటు మూడు తప్పు.
సేమ్ ఫోర్ నాలుగు అందించుకునే దానిలాగానే ఉంటుంది. మళ్ళీ పళ్ళ గుప్పి అని ఉంటుంది.
ఉత్తగుప్పి, ఉత్తగుప్పి అంటే పళ్ళగుప్పేమో ఇట్లా.
అంటే పండ్లు తెరవద్దు, మూసుకొని ఉండాలి.
ఉత్తగుప్పి మాట్లాడకూడదు,
ఉత్తగుప్పు ఎట్లా పెడతావు?
ఇవి మూడు ఆటలు సేమే ఉంటాయి.
ఇట్లా పైనుంచి ఇట్లా ఇట్లా.
నాలుగో టాళ్ళ అని ఉత్తగుప్పి, పళ్ళగుప్పి ఇవి మూడు. తర్వాత సూర్నీళ్ళ అని ఉంటుంది.
సేమ్ ఇదే కదా,
చూడండి ఎలా ఆడుతున్నామో.
ఇందాక నాలుగు ఆట ఆడినట్టే ఉంది మరి.
మీరు కూడా ఒకసారి ఈ గేమ్ ట్రై చేయండి.
ఇది నాలుగాట ఆడినట్టే ఉంది కదా.
నాలుగాట ఫస్ట్ కింద పెడతాం, ఉత్తగుప్పుకేమో పైనుంచి కింద పెడతాం, పళ్ళగుప్పుకేమో మాట్లాడ
ఉత్తగుప్పికి పై నుండి కింద అంటే ఎట్లా పెట్టినావు ఇందాక? ఆ, ఇట్లా వేసి పెట్టినావు.
ఇట్లా.
ఓకే,
ఉమ్. పళ్ళగుప్పు అంటే పళ్ళు మూసుకొని.
ఇప్పుడు నవ్వియాలి. పళ్ళు తెరిస్తే అవుట్. దా, పళ్ళు తెరిస్తే అవుట్.
దీనికి కూడా పైనుంచి పెట్టాలి.
ఆ చూడిగా అయినా తల్లి చిన్న మారుతుంది దా, చిన్న మారుతుంది. నవ్వించు చిన్నమ్మని. ఈ అను. ఇగో పళ్ళు మూసుకొని ఆడుతుంది. పళ్ళు తీయి, పళ్ళు తీయమను. అయ్యో అయిపోయింది.
అయిపోయింది. నెక్స్ట్ సూర్నిల్లాను.
నీళ్ళు ఇట్లా పోయాలి.
ఇప్పుడు సూర్నీళ్ళ అన్ని గిల్లలు ఒకేసారి ఇట్లా కింద వదిలేయాలి.
సెవెన్ అయిపోయింది.
మూడు మూడే కదా దానికి కూడా మూడు తీసుకొని లాస్ట్కి
సేమ్ మూడు త్రీ త్రీ ఎలా అందించుకుంటామో రెండో టాళ్ళ తర్వాత మూడో టాళ్ళ
అంతే, అది కూడా నైన్ టైమ్స్.
నాది
సేమ్ మూడు
అని అట్లా
ఎన్నోది?
తల్లలాగా.
అంటాం కదా, త్రీ త్రీ
నాలుగోది, ఏడు సార్లు.
సెవెన్ సెవెన్ అయిపోయినాయి.
గిల్లలు అందించుకోవాలి. అవి కూడా సేమ్ నైన్ కౌంట్ వచ్చే వరకు అందించుకోవాలి.
నైన్.
ఉత్తగుప్పుకి ఇప్పుడు ఉత్తగుప్పికి పైనుంచి వెళ్ళి కింద పెట్టాలి.
One, two.
Three four five six seven eight nine.
పళ్ళగుప్పి నవ్విద్దాం ఇప్పుడు అక్కని నవ్విద్దాం.
అస్సలు లే, పళ్ళు కనవల్లే.
కనిపించలేదు.
మూడే అయినాయి. కొరుకుతుంది మరి.
అందించుకో అందించుకో అందించుకో.
పోయింది.
అమ్మని అమ్మని నవ్విపు అమ్మ అని ఇట్లా
నైన్.
సూర్నీల అమ్మో నా దగ్గర వచ్చేసింది. ఎవరు ఫస్ట్ గెలుస్తారో ఏదన్నా పెట్టుకుందామా? ఎవరు ఫస్ట్ గెలుస్తారు?
జరుగు, పక్కకు జరుగు. నీది లేదు, నీది లేదు.
అవును నీది అక్కడ పోయింది, పో.
జరుగు ఒకసారి, జరుగు పో.
అక్కడ పోయింది. నా డ్రెస్ మీదే ముట్టుకుంటే పట్టు బంగారం అని ఏదో అనకపోదమా?
లేదు, తీయే. జరుగు. నీది ఇంకా లేదు, అది ఎక్కడ పడేసుకుంటూ తెచ్చుకో. జరుగు ఒకసారి.
వెయ్యలేదు వెయ్యలేదు.
వేసిన ఇప్పుడు అది మేము ఆడుకునేది ఇయ్యాలి. నీది అవన్నీ నీకే.
సిక్స్ అయినాయి.
ఆట ఆడుతుంది చిన్న, don't disturb, కొడుతుంది. నీది కాదు అది. దాని తేడా పడ్డది దగ్గర.
నెక్స్ట్ నీది ఏదిరా? ఎక్కడ పడేసుకున్నావు నువ్వు? ఆఫ్ చేయదు. ఓకే
ఏం గిఫ్ట్ ముందే పెట్టాలి పత్తి.
ఎంత? Hundred hundred okay done.
Hundred rupees.
సూర్నీళ్ళ తర్వాత బండి గేమ్ ఉంటుంది. మేము దీన్ని బండి అని అంటాము. మనం గిల్లలన్నీ ఇలా వదిలేసి ఆపోజిట్ పర్సన్స్ ఒక
దాని దగ్గరికి తీయాలి మనం.
ఏది అది నాదేనా?
గిల్ల చెప్తారు. మనము ఆ చెప్పిన రాయిని లాస్ట్కి నెట్టాలి లోపలికి. ఎలానో చూడండి మీరు.
నాకు లేదు.
నీకు ఉన్నాయట. ఇంత దూరం నుండి ఆడేవరకు నీకు అయిపోతుంది.
One two three four five six seven.
ఒకటేసారి దొబ్బు పోయింది.
నాది ఏం ఆట?
సెవెంత్ది నాకు బండి లోపలికి వెళ్ళలేదు.
అయినాయి నాయి.
మనం హ్యాండ్ ఇలా పెడతాం కదా బండిలాగా, దాని లోపలికి వెళ్ళాలి.
సోమిల రెండు అయినాయి, నువ్వు రెండు అయినాయి.
సైడ్కి అటు సైడ్ ఎటు వెళ్ళినా కూడా అది కౌంట్లెస్ అన్నట్టు. నాయి సెవెన్ అయిపోయినాయి. మళ్ళీ ఎయిట్ నైన్ ఓన్లీ టూ లోపలికి నెట్టేస్తే అయిపోతుంది. ఒకవేళ మొత్తం ఒకే ఒకటేసారి అయిపోతే ఓన్లీ ఎయిటే కౌంట్ వస్తుంది కదా మనకి. ఆపోజిట్ వాళ్ళు ఒక గిల్లను తీసి ఎక్కడో ఒక దగ్గర పెడతారు, మనం దాన్ని నెట్టాలి. లాస్ట్కి వాళ్ళు చెప్పిన రాయి ఏదైతే ఉంటుందో దాన్ని లాస్ట్కి నెట్టేయాలి. అంతే అండి ఈ గేమ్.
ఒకటి
మూడైనాయి.
పోయింది అల్లుడు పోయింది.
గిట్ సైడ్ పోయింది తొండి. ఐదు, ఫైవ్, నావి సిక్స్.
ఇక్కడ.
ఓకే, సెవెన్.
ఓకే, మస్తు.
నీకు కూడా ఇప్పుడు నీ టర్న్ ఉంది కదా, చూస్తా.
సెవెన్ నైన్ నా ఎన్ని? ఫైవ్. సెవెన్.
కదిలింది కదిలింది కదిలింది.
కదలలేదు.
చిన్నప్పుడు కూడా అన్ని తొండాడేది ఇది.
అబ్బా, తొండ అంట, తొండి అంట.
నాయి సెవెన్ అయినాయి కదా. ఎంతమంది అన్నింటి కలుపుతున్నా. సెవెన్ అయినాయి. ఎయిట్, నైన్.
ఏ తీసుకోవచ్చు.